ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు పడనున్నాయి. మోందా తీవ్ర తుఫాన్ రాష్ట్రంలో ఇవాళ భారీ వర్షాలు కురవనున్నాయి. శ్రీకాకుళం జిల్లా పార్వతీపురం, విజయనగరం, విశాఖ, అల్లూరు, అనకాపల్లి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పల్నాడు, బాపట్ల, నంద్యాల జిల్లాల్లోనే భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలియజేస్తూ ఉన్నారు. కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తూ ఉన్నారు. ఈ మధ్యాహ్నానికి తీవ్ర వాయుగుండంగా మారి తెలంగాణ వైపు వర్షాలు పడనున్నాయి. అదేవిధంగా నెల్లూరు ప్రాంతంలో కావలి తీరంలో 236 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు చేసి రాష్ట్రంలో అత్యధిక భారీ వర్షాలు పడిన ప్రదేశంగా నిలిచింది. అదే.